కీర్తన నూట ముప్పై ఒకటి నుంచి నాలుగు. యెహోవా, అగాధ స్థలములలో నుండి నేను నీకు మొరపెట్టుచున్నాను. ప్రభువా, నా ప్రార్థన ఆలకింపుము, నీ చెవియొగ్గి నా ఆర్తధ్వని వినుము. యెహోవా, నీవు దోషములను కనిపెట్టి చూచిన ఎడల ప్రభువా ఎవడు నిలవగలడు? అయినను జనులు నీయందు భయభక్తులు నిలుపునట్లు నీ యొద్ద క్షమాపణ దొరుకును. మనము గుర్తించాల్సిన సంగతి ఒకటి ఉంది. అంటే ఇంతకుముందు తెలియదని కాదు, తెలుసు, కానీ ఆ సమయాన్ని బట్టి పరిస్థితులను బట్టి మనం మర్చిపోయే వారంగా, శత్రువు చేత మోసగించబడే వారంగా మనం ఉంటాం. మూడవ వచనం, యెహోవా నీవు దోషములను కనిపెట్టి చూచిన ఎడల ప్రభువా ఎవడు నిలవగలడు? దేవుడే మన దోషాల్ని కనిపెట్టి చూస్తే ఆయన ఎదుట ఎవ్వరు కూడా నిలువలేరు అనేది మనం ఎరగాల. అనేక సార్లు అది ఎరుగక నేను బాగానే ఉన్నాను, కరెక్ట్గా ఉన్నాను అని అనుకోవడమే సైతాన్ యొక్క స్వభావం. నాలో లోపం లేదు అని మనలో అహంకారము, మనలో ఉన్న సైతాన్ ఏం చేస్తుందంటే పరీక్షించడానికి వచ్చినటువంటి వాక్యము కానీ, పరీక్షించడానికి వచ్చినటువంటి గద్దింపు కానీ, మాటల్ని కానీ త్రోసివేసే వారంగా మనం అంటాం. అలాగ వాడు మనల్ని మలుచుకుని ఉంటాడు. అలాగ మనం గర్వించేటట్లుగా వాడు మనలో ఉండి వాడు కార్యం చేస్తూ ఉంటాడు. అందుకనే దేవుడి వాక్యం ఎట్లాంటిదంటే సుత్తి ఎలాంటిది, నల్లగొడుతుంది, అది అద్దం లాంటిది. నీ సంగతేందో స్పష్టంగా కనపడేటట్లు, అద్దంలో కనపడినట్లు, క్లియర్గా కనపడేటట్లు చూపిస్తుంది. దేవుడి వాక్యం దగ్గరికి మనం వచ్చినట్టు వచ్చినప్పుడు మనకు సంగతి అర్థమవుతుంది. అంతవరకు మనకు ఏం అర్థం కాదు. నేను బాగానే ఉన్నాను, నేను బాగా. కాబట్టి ఎప్పటికప్పుడు మనం ఎరుగుతూ ఉండాలా. మన స్థితిగతి ఎరుగుతూ ఉన్నవాడే ఆత్మీయంగా దీనుడుగా ఉండగలడు. ఆత్మీయంగా దీనుడుగా ఉన్న వానిలోనే దేవుడు నిత్యము నివసించగలడు. నేను చాలాసార్లు చెప్తాను, ఇది మాత్రం పోగొట్టుకోవద్దు, ఈ దీనత్వం మాత్రం పోగొట్టుకోవద్దు. ఇది పోగొట్టుకున్నావంటే ప్రభునే నువ్వు పోగొట్టుకుంటావు. ఎందుకంటే ప్రభు ఎక్కడ నివసిస్తాడంటే ఎవడు దీనుడై నా మాట విని వణుకుతూ ఉంటాడు వాడినే నేను దృష్టిస్తాను. ఎక్కడ నివసిస్తాడు? వినయము గల వారి యొద్దను, దీన మనస్సు గల వారి యొద్దను నేను నివసించేవాడని అంటున్నాడు. ఆయన పరిశుద్ధుడు, ఉన్నతమైన స్థలములలో నివసించేవాడు, పరిశుద్ధమైన స్థలంలో నివసించేవాడు. అంత గొప్ప దేవుడు.
వినయము గల వారి యొద్దను, దీన మనస్సు గల వారి యొద్దను మళ్ళీ నివసించ. అంత అంత ఉన్నతమైన చోట ఉండేవాడు ఇప్పుడు దానిలాంటిది ఏది? వినయము గల మనస్సు. ఇది నేను ఉట్టిగా చెప్పట్లే కదా, మీకు తెలుసని నేను చూపించట్లేదు అంతే. యెషయా గ్రంథము యెషయా గ్రంథము యాభై ఏడు పదిహేనవ వచనం ఏం చూస్తున్నాం ఇక్కడ? ఆయన మహాగణుడు, మహోన్నతుడు, పరిశుద్ధుడు, నిత్య నివాసి అయి ఉన్నవాడు. ఇంకా ఎక్కడ నివసిస్తాడంటే, నేను మహోన్నతమైన పరిశుద్ధ స్థలములలో నివసించువాడు అయినను అయినను పరిశుద్ధమైన స్థలాల్లో ఉంటాడంట. ఎక్కడుంది ఈ భూమి మీద పరిశుద్ధత? ఎక్కడుంది ఆయన ఉన్నతమైన స్థలం? అంటే అయినా కూడా వినయము గల ప్రాణమును ఉజ్జీవింపచేయుటకు, నలిగిన వారి ప్రాణమును ఉజ్జీవింపచేయుటకును, వినయము గల వారి యొద్దను దీన మనస్సు గల వారి యొద్ద నివసించుచున్నాడు. చూసారా ఎంత మంచి దేవుడు, ఎంత గొప్ప దేవుడు. ఆయన ఏం కోరుకుంటున్నాడంటే వినయము కోరుకుంటున్నాడు. ఏం కోరుకుంటున్నాడంటే దీన మనస్సు కోరుకుంటున్నాడు. నేను ఇంత ఉన్నతుడిని, నువ్వు నన్ను నివసింపచేయాలంటే ఎంత వెతికినా కూడా నీ చేత నీ తరం కాదు నన్ను నివసింపజేయడానికి, నన్ను ఆపడానికి. అయినా కూడా నా మనసు ఎట్లాంటిదంటే ఎక్కడ దీనత్వం ఉందో, ఎక్కడ వినయం గల వాళ్ళంటే వాళ్ళలో నేను నివసిస్తాను. ఎంత మంచి అవకాశం మనకు దొరికింది. దీన్ని ఎన్నడూ పోగొట్టుకోవద్దు. ఎప్పుడు ఇదే మాట చెప్తాను, ఎన్నడూ పోగొట్టుకోవద్దు ఆ దీనత్వాన్ని, ఎన్నడూ పోగొట్టుకోవద్దు ఆ వినయమైన మనసు. అది పోయిందంటే ప్రభు నీలో నివసించలేడు. గర్వం ఉన్న చోట ఆయన ఉండలేడు. గర్వం అనేది సాతాను లక్షణం. వాడు ప్రవేశించడాన్ని గుర్తించడానికి ఒకే మొట్టమొదటి లక్షణం ఏంటంటే గర్వం ఉంటుంది మనలో, అహంకారం, దేన్ని తట్టుకోలేని స్వభావం ఉంటుంది. యేసు ప్రభు స్వభావం ఎట్లాంటిది అంటే, నువ్వు ఏమైనా ఆయన చెయ్యని తప్పు అయినా ఆయన మౌనంగా ఉంటాడు, తట్టుకుంటాడు. దూషణకు ప్రతి దూషణ చేయడు, ఆయన శ్రమ పెట్టబడి బెదిరించడు, న్యాయంగా తీర్పు తీర్చే దేవునికి తను తను అప్పగించుకుంటాడు. కానీ ఒక్క మాట ఎదురు మాట్లాడు. ఆయన నా దగ్గర పాపమేముందయ్యా అని మాట్లాడు, పోని తండ్రి దగ్గర విజ్ఞాపన చేస్తున్నాడా, నా దగ్గర తప్పు లేకపోయినా వీళ్ళు చేస్తున్నారని అలా కూడా చేయడు, అలా కూడా తండ్రికి చెప్పడు. ఎంత దీనత్వమో, తగ్గించుకుంటాడు. ఎందుకు అంటే మనము మనము పొందాల్సిన శిక్షను తన మీద వేసుకొని తాను పాపిన పాపి అయినట్టుగా ఎందుకు ఎదురు మాట్లాడడు? తాను వాటిని భరించడానికే వచ్చినాడు, సహించడానికే వచ్చినాడు. మౌనంగా సహిస్తూ వస్తాడు. గొర్రెపిల్ల బొచ్చు కత్తిరించు అని ఎదుట మౌనంగా ఉన్నట్లు మౌనంగా ఉంటాడు. అది ప్రభు అయిన యేసయ్య లక్షణం. తనలో తప్పున్నా లేకపోయినా ఎదురు మాట్లాడు, అహంకారం చూపించు, దీనుడుగా ఉంటాడు. ఇప్పుడు పిలాతు ఎక్కడికి రమ్మంటే అక్కడికి వస్తున్నాడు, పే హేరోదు ఎట్లా రమ్మంటే అక్కడికి వస్తున్నాడు, ఎక్కడ వీధులు ఈడ్చుకుపోతుంటే కాముకుంటున్నాడు, ఉమ్మి వేస్తుంటే కాముకుంటున్నాడు, కొరడాలతో కొడుతుంటే కాముగా ఉంటున్నాడు, అన్యాయం తీర్పు తీరుస్తూ ఉంటే కాముగా ఉంటా ఉన్నాడు. తనకు శక్తి లేదనా ఒకసారి ఆయన కోపగిస్తే మొత్తం అందరూ స్మాష్ అయిపోతారు. శక్తి ఉన్నా అన్నీ ఉన్నా మౌనంగా ఉంటాడు, తగ్గించుకొని ఉంటాడు. చాలాసార్లు ఈ తగ్గింపు మనం గొప్ప గొప్ప వాళ్ళు చూస్తాం. వాళ్ళంతా తగ్గించుకుంటా ఉంటే మనలాంటి మూర్ఖులు ఏమనుకుంటారంటే, చేతగాని బతుకు నా ఇంట పడి ఉంటారు వీళ్ళు అని అనుకుంటా ఉంటాం. అంటే ఆ ప్రేమ అనేది, ఆ తగ్గింపు అనేది మనకి చేతగానితనంగా కనబడుతుంది. యేసుప్రభు కూడా ఇప్పుడు చేతగానిలా వాడిలా కనబడుతున్నాడు, ఏదో వెంటబడేవాడిలా కనబడుతున్నాడు. అనేక సార్లు మనం కూడా దేవుణ్ణి అట్లా చూస్తున్నవారు, దేవుని ప్రజల్ని కూడా అట్లా చూస్తున్నవారు. ఏమి గతి లేదు ఇంకా వీళ్ళకి అన్నట్టుగా మనం ఆలోచించేవారం ఉంటాం. కానీ అందులో ప్రేమ ఇమర్చబడింది. యేసుప్రభు అంత ప్రేమ చూపిస్తూ ఉంటే, అంతగా ఆయన తగ్గించుకుంటా ఉంటే చుట్టూ ఉన్న వాళ్ళకి ఏమైనా పశ్చాత్తాపం వస్తుందా? ఇంకా ఉమ్మేస్తున్నారు, ఇంకా గుద్దుతా ఉన్నారు, ఎగతాళి చేస్తూ ఉన్నారు, ఇంకా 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 చేస్తూనే ఉన్నారు. పక్కన దొంగ, ఆ దొంగ కూడా చెప్తా ఉన్నాడు, నువ్వు ఆ దేవుని కుమారుడు అని ఎగతాళి. ప్రతి ఒక్కరమ్మ, సైనికులు, దారిన పోయేవాళ్ళు, పక్కనున్న దొంగ, అక్కడ అధికారంలో న్యాయమూర్తి లాంటి అధికారంలో ఉన్న వాళ్ళు కూడా ఇలాగెంతమంది అంటున్నా కూడా నోరు మెదపటం లేదు. తనకు శక్తి లేదని కాదు, మనల్ని ప్రేమించి మౌనం ధరిస్తా ఉన్నాడు, దీనత్వం కలిగి ఉన్నాడు. అది చూద్దాం మనం. మనం కూడా అలాంటి దీనత్వం కలిగి ఉంటే మన తండ్రి మనల్ని ఎన్నడూ విడిచిపోడు. దానికి ఆపోజిట్ లక్షణం గర్వం కనపడితే విడిచి వెళ్ళిపోతాడు. ఆయన కావాలనుకుంటే అన్నీ తగ్గించుకొని నోరు మూసుకొని, ప్రభు ఎలాగ మౌనంగా ఉన్నాడో, చేతగాని వాళ్ళలాగా ఉన్నాడో, దరిద్రుడిగా కనబడతా ఉన్నాడో, మనం కూడా అట్లా ఉండాలి. ఆ రీతిగా మనం సాగిపోవాలి.
కనుక మనము గుర్తుపెట్టుకోవాలి, ఆయన దోషాలు కనిపెట్టి చూడగా మనలో ఒక్కడు కూడా నిలబడలే. కాబట్టి గర్వించడానికి ఎక్కడ తావు ఇవ్వద్దు. ఒక వాక్యం మనం పరీక్షించడానికి వచ్చిందా, ఒక గర్దింపు వచ్చిందా, లేకపోతే ఎక్కడి నుంచి మాట వచ్చిందా గర్దింపు? లేదు అనద్దు, అదే గర్వం. అంటే పరీక్షించడానికి ఇష్టపడు. దావీదు చెప్తాడు కదా, దావీదంతటి వాడు దేవునితో అంటాడు కీర్తన రాస్తూ, దావీదులో హృదయానుసారుడే, అసలు ప్రతి చిన్నది పరీక్షించుకుంటాడు. అలాంటి దావీదు అంటున్నాడు దేవుని దగ్గరకు వచ్చి ఎంత ధైర్యంగా అడుగుతా ఉన్నాడు, నన్ను పరీక్షించు ప్రభువా, నన్ను పరిశోధించు, నా యందు. నూట ముప్పై తొమ్మిది చివరి వచనం ఇరవై మూడు ఇరవై నాలుగు చదువుతాను. దేవా, నన్ను పరిశోధించి నా హృదయములను నా హృదయమును తెలుసుకొని నన్ను పరీక్షించిన ఆలోచనలు తెలుసుకొని. కాబట్టి దీని ద్వారా మనం ఏం చూస్తామంటే దావీదు పరీక్షించు, పరీక్షించు, పరిశోధించు అని అడిగేవాడుగా ఉన్నాడు. నిజంగా మన ఆత్మీయ జీవితం నిలకడగా కొనసాగాలంటే, ఎల్లప్పుడూ దీనత్వం కలిగి ఉండాలంటే పదే పదే మనం దేవుని దగ్గర ఈ మాట పలకాలి, నన్ను పరీక్షించు, నన్ను పరిశోధించు. ఆయన పరీక్షించినప్పుడు, పరిశోధించినప్పుడు మన పాపమంతా ఆయన తేట పరి తేటపరిచేవాడుగా ఉంటాడు. అందుకే పర్సనల్ ప్రేయర్ కంపల్సరీగా కలిగి ఉండండి. ఎవరైతే పర్సనల్ ప్రేయర్ కలిగి ఉంటారో వారు దీనులై ఉంటారు, తగ్గింపు స్వభావం కలిగి ఉంటారు. అంటే వాళ్ళు ఏమవుతుందంటే ఆడ నల్లగొట్టేస్తాడు దేవుడు. ఫలానా ఉంది నీలో, ఫలానా ఉంది నీలో, ఫలానా బలహీనత ఉంది తెలియపరుస్తాడు. విన్నప్పుడు అయ్యో నేను ఎంత బలహీనరాలని మనకే తెలిసిపోతుంది. ఇంకా మనం బయట అతిశయించా వీలులేదు. ఇక మన పాపమెల్ల మాకు కనబడుతూనే ఉంటుంది. ఇంకేమీ అతిశయించగలం? ఇంకెంత గొప్ప కార్యాలు బయట చేసి వచ్చినా మరలా వచ్చి పర్సనల్ ప్రేయర్ చేసుకుంటున్నప్పుడు ఈ పర్సనల్ ప్రేయర్లో మన అల్పమైన స్థితి ఏదో దేవుడు కనపరుస్తాడు. ఇంతవరకు చేసింది ఆయన కృప వల్లే అని కనపరుస్తాడు. దాని ద్వారా ఎంత గొప్ప కార్యాలు చేసినా గర్వం రాకుండా ఏమవుతుందంటే ఆ పర్సనల్ ప్రేయర్ నిన్ను నలగొడుతుంది, నిన్ను నిలకడగా ఉంచుతుంది, నిన్ను దీనత్వంలో ఉంచుతుంది. దేవుడు అదే కోరుతా ఉన్నాడు, నువ్వు నిలకడగా ఉండాలా, లేకపోతే తోడేళ్ళు వస్తుంది, ఈడ్చుకొని పోతుంది. గర్వించిన ఆ యొక్క గొర్రెపిల్ల ఏం చేస్తుందంటే మందలో ఉండదు అది. ఆ నాకు అన్నీ తెలుసు అనుకుంటుంది, కాపరి చెప్పినట్టు వినదు అది. అక్కడ దూరంగా మంచి పచ్చికుంది, అక్కడికి వెళ్ళిపోవాలనుకుంటుంది. ఈ కాపరికి ఏం తెలియదు అసలు.
అక్కడ చాలా బాగుంది, నేను చూసుకున్నట్లేడు అని తను ఒకతే వెళ్ళిపోతుంది. చక్కగా ఆడ ఎంత బాగా ఆడుకుంటా ఉన్నారు, వాళ్ళతో పాటు నేను ఆడుకోవాలనుకుంటుంది. అంతేకాకుండా తనకి ఇష్టమైన సంగతులు తోడేలు ఆకర్షిస్తూ ఉంటుంది. తోడేలు అంటే తోడేలు మనస్తత్వం కలిగిన ఆ మనుషులు సంగతులు అన్నీ ఆకర్షిస్తూ ఉంటే మందను విడిచి వెళ్ళిపోతుంది, మందను విడిచి వెళ్ళిపోతుంది. అప్పుడే చిక్కుముడిలో పడుతుంది. గర్వించింది ఏం చేస్తుంది? నాకొచ్చు, నాకు తెలుసు అనుకుంటుంది, వెళ్ళిపోతుంది. వెళ్ళిపోయినాక తెలుస్తుంది తను చేసిన తప్పేదో. కాబట్టి గర్వించక ఉండునట్లు, గర్వమే మొదట కదా, అదే కదా తను ఈడ్చుకెళ్ళింది బయటికి. ఆ గర్వమే మనలో రాకుండా జాగ్రత్త పడదామమ్మా. ఇంతవరకు కూడా గుర్తుపెట్టుకోండి, మనను విడిచి బయటికి వెళ్ళిన వాళ్ళందరూ కూడా ఏ స్వభావంలో కనపడతారో మనకు అర్థమవుతుంది. పోనీ తిరిగి వచ్చిన వారిలో కూడా వాళ్ళు చెప్పిన ఎగ్జాంపుల్స్ ప్రకారంగా కూడా మనకు వాళ్ళు ఏ స్వభావంతో వెళ్ళినారు అనేది కూడా మనకు అర్థమవుతారు. ఇంక ఇంతకంటే మన జీవితానికి ఏం ఎగ్జాంపుల్ కావాలా? ఇంత స్పష్టంగా దేవుడు మన ముందు అంటే తప్పిపోయిన వారు సరి చేసుకున్న వాళ్ళు కనబడతా ఉంటే ఇది కూడా మన జీవితానికి ఒక ఎగ్జాంపుల్గా కనబడకుండా మన ఇష్టానుసారంగా మనం జీవించినట్లయితే జీవించినట్లయితే శిక్ష రాని వస్తుంది. కాబట్టి నిలకడగా ఉండు, దీనత్వం కలిగి ఉండు, దాని కొరకే వ్యక్తిగత ప్రార్థన కలిగి ఉండు, నలగొట్టబడు. అప్పుడే దేవుడు నీలో నివసించగలడు, స్థిరంగా నువ్వు ఉండగలుగుతావు. ఇక్కడే మనం చదివిన నూట ముప్పయో కీర్తనలో మనం చూస్తాం ఏమని చెప్తున్నాడు అంటే ఓ ఏడవ వచనం, ఇశ్రాయేలు యెహోవా మీద ఆశ పెట్టుకొనుము, యెహోవా యొద్ద కృప దొరుకును, ఆయన యొద్ద సంపూర్ణ విమోచన దొరుకుతుంది. యెహోవా యొద్ద కృప దొరుకుతుంది. యెహోవా కొరకు కనిపెట్టుకొని ఉండుము. ఐదవ వచనంలో యెహోవా కొరకు నేను కనిపెట్టుకొనుచున్నాను, నా ప్రాణము ఆయన కొరకు కనిపెట్టుకొచ్చున్నాను, యెహో ఆయన మాట మీద నేను ఆశ పెట్టుకొని ఉన్నాను. ఆయన యొద్ద ఏం జరుగుతుంది? కృప దొరుకుతుంది. అంటే కృప అంటే ఏంటమ్మా? మనం పైన వచనాలు చూస్తున్నాం కదా, ఆయన దోషాలు కనిపెట్టి చూస్తే నువ్వు నేను నిలబడలేము. ఎవరు నిలబడలేరు, నువ్వు నిలబడలేవు, నేను నిలబడలేను. ఇప్పుడు నేను చెప్తానంటే నేను కరెక్ట్ ఉన్నాననే, కానీ దేవుడు ఈ స్థానంలో పెట్టినాడు చెప్పాలని గనక చెప్తున్నాను అంతే. ఆమె ఉందా ఆమె మాట్లాడడానికి? దీన్ని ఏమంటారు అంటే గర్వం అంటారు. దీన్ని ఏమంటారు అంటే వస్తున్న వాక్యాన్ని నువ్వు ఖండిస్తున్నావు. సైతానే నీలో ఉన్న సైతానే దాన్ని నీ దరిదాపులో రాకుండా ఖండిస్తాడు. ప్రభువుడు ఏం చెప్తున్నాడు? వాళ్ళు చెప్పేవి మీరు విని లోబడండి, వారు చేసేవి నువ్వు చేయొద్దండి అంటున్నాడు దేవుడు. చెప్పే వాళ్ళ సంగతి నీకు అవసరంలే, చెప్పే వాళ్ళది ఏం చెప్తున్నారో అది నీకు అవసరం. మోషే పీఠం నుంచి వాళ్ళు చెప్తా ఉన్నారు. మన దృష్టి ఎంతవరకు వాక్యము నా దగ్గరికి వస్తుంది, నేను పరీక్షించుకోవాలి. ఇది ఈ సమయంలో నాకు కేటాయించబడింది కనుక నా దగ్గరికి వస్తూ ఉంది. దేవుడి చిత్తం లేకుండా నా దగ్గరికి రాదు. ఇదేదో వాళ్ళు కావాలని చేస్తున్నట్టు కావాలని అనుకుంటున్నారు అని అనుకునేటట్లు చేసేవాడు సైతాను. దేవుడి అనుమతి లేకుండా మన తల వెంట్రుకలో ఒక్కటి కూడా కిందికి రాలదే. అలాంటప్పుడు దేవుడి అనుమతి లేకుండా ఆ వాక్యం నిన్ను పరీక్షించడానికి ఎందుకు వస్తుంది? ఒక మానవులు తీసుకొస్తున్నారా? దేవుడి ఆజ్ఞకు వ్యతిరేకంగా తీసుకుని రాగలరా? దేవుడు అడ్డుకుంటే అది పడిపోతుంది కదా. అయినా నీ దగ్గరికి వస్తుందంటే ఏమని అర్థం? పరీక్షించుకో, పరీక్షించుకో. దేవుడి వాక్యం స్పష్టంగా చెప్తుంది, ఎవ్వరు నిలబడలేరు, మీరు నిలబడలేరు, నేను నిలబడి కది. కానీ ఏం దొరుకుతుందమ్మా? భయభక్తులు నిలుపునట్లుగా ఆయన క్షమాపణ దొరుకుతుంది, ఆయన ఇంకా కృప దొరుకుతుంది. నువ్వేమై ఉన్నావో నేనేమై ఉన్నానో అది ఉచితమైన ఆయన కృపయే. ఇదిగో నా నీతిని బట్టి నేను ఇలా ఉన్నానని చెప్పడానికి లేదు. నా నీతి మురికి గుడ్డల వంటిది, నీ నీతి కూడా మురికి గుడ్డల వంటిదే. ఇంకేమి నిలబడగలవు? గర్వించడానికి నీ అందేముంది, నా అందేముంది? ఏమై ఉన్నామో ఆయన ఉచితమైన కృప. కృప మీద ఆధారపడదాం, దీనులమై ఉందాం. ఇంతే మన జీవితం, ఇంకేం లేదు. ఫలానా చేసుకున్నాను, ఓకే, ఫలానా నేను చేసినాను, నేను నిలబడగలను, నేను అడగగలను, ఏమీ లేదు. పౌలుకే లేనప్పుడు నీకు నాకు ఉంటుందమ్మా. ఏమై ఉన్నాను ఆయన ఉచితమైన కృప అంటున్నాడు. ఇదంతా చేసింది నేను కాదు, నా యందు ఆయన కృపే ఇదంతా జరిగించింది అంటున్నాడు. ఎంత కార్యాలు చేసి కూడా మరి మనమేం గల అనగలము? నిద్రాహారాలు మాని ఎన్నో శ్రమలోచి ఎన్నో సంఘాలు కట్టిన పౌలు చెప్తున్న మాట, ప్రయాసపడింది నేను కాదు, నా యందు ఆయన కృప ప్రయాసపడింది అని చెప్తున్నాడు. మనము ఈ రెండు రెండు విషయాలు మనం ఎప్పుడు గుర్తుపెట్టుకోవాలా. మన మాటల్లో గర్వం కనబడుతూ ఉంది. ఒక్కరని నేను చెప్పను, ఫలానా నేను అది చేసినా ఇది చేసినా మాట్లాడొద్దట్లుగా. నా గురించి వాళ్ళు తెలుసుకోవాలా? పైనున్న దేవుడే తెలుసుకో. ఒకవేళ నువ్వు గర్విస్తే అది నీ నుంచి తీసివేయబడుతుంది. నీ అంతరంగంలో ఏం తలంచుతున్నావో, ఏమి తలంచి నువ్వు మాట్లాడుతున్నావో అది ప్రభువుకు తెలుసు.
కనుక నీ గర్వం అనేది ఏం చేస్తుందంటే నిన్ను దూరపరుస్తుంది. కాబట్టి మనము మన హృదయ అంతరంగంలో ఏమి తలంచుతున్నామో, ఏమి తలంచి ఏం మాట్లాడుతున్నాము, నా గురించి, నేను చేసిన పని గురించి ఎదుటివారు ఎరగల, వాళ్ళు గ్రహించాలా, నేను గొప్ప అనుకోవాలా, నేను ఇంత చేస్తున్నాను అనుకోవాలా, నా వల్ల ఇది జరిగింది అది జరిగింది, అలా చెప్పే కొద్దీ నీ పని కొట్టివేయబడుతుంది. దేవుని మహిమను నీ మహిమగా నువ్వు ఆపాదించుకుంటున్నావు గనుక ఆ అది కార్యం కూడా నెగిటివ్ అయిపోతుంది. అంతేకాదు నువ్వు పడిపోతున్నావు కూడా. గర్వం వచ్చిందంటే సాతాను ఎట్లా పడద్రోయబడినాడో నువ్వు కూడా పడిపోతున్నావు. వెరీ నెక్స్ట్ మినిట్ మరి పడిపోతున్నావు నువ్వు. అంతవరకు ఆత్మీయంగా దీనురాలై అడిగి ప్రాధేయపడి పొందుకుంటున్నావు. పొందుకున్నాక నేను పొందుకున్నాను, నేను అడిగినాను, నేను ప్రార్థించినాను, నేను చేసినాను అనే ఆ గర్వం ఏం చేసిందంటే మనల్ని పడద్రోస్తుంది. మునుపటి ఆత్మీయత కంటే ఎక్కువ పడిపోతున్నా. అందుకని తాను నిలుచున్నాను అనుకున్నవాడు పడకుండా జాగ్రత్త, పడకుండా జాగ్రత్త, చాలా జాగ్రత్తగా ఉండాలి. మనం పడకుండా జాగ్రత్తగా ఉండాలి. కాబట్టి ఎల్లప్పుడూ కూడా రెండు విషయాలు ఈ దినం మనము మనతో దేవుడు మాట్లాడిన విషయాలు మనం గమనించాల్సిన విషయం ఏంటంటే, మనలో మంచి లేదమ్మా, మనలో ఆయన దోషం కనిపెట్టి చూస్తే ఎవ్వరు కూడా నిలబడలేరు. ఇంకా ఎలాగ నిలబడగలమంటే ఆయన కృపను బట్టి నిలబడగలం. నాలో ఇది ఉంది, అది ఉంది, ఏం లేదు, ఏం లేదమ్మా, ఏం లేదు. నిజం చెప్పాలని ఒక చిన్న శోధన కూడా మనం జయించలేము తెలుసా. నా జీవితంలో ఎన్నో ఎగ్జాంపుల్, దేవుడి కృపను బట్టి నన్ను గర్వించకుండా నలగొట్టినాడు, నలగొడుతున్నాడు. ఎప్పుడు కొంచెం గర్విస్తున్నానా సరే అని చేయి విడిచేస్తున్నాడు, అప్పుడు గిలగిల కొట్టుకుంటున్నాడు. ప్రభువా సహాయం కొరకు అప్పుడు ఏమి నువ్వే నన్ను అన్నావే, అప్పుడు నోరు మూసుకుంటాం. నేనే చేసినానన్న తలంపు ఎప్పుడైతే మనకు వచ్చిందో, పోనీ నువ్వే చేసుకున్నావు కదా అని వదిలేస్తాడు చెయ్యి. అది నీకు అవసరమా? దేవుని నుంచి దూరం కావడం నీకు అవసరమా? నేనే అన్న సంగతి పక్కన పడే. దేవా నీ కృప, నీ కృప. మన సంగతి మనం ఎరుగుదాం. ఆయన దోషాలు కనిపెట్టి చూస్తే ఎవరు నిలబడలేరు. కాబట్టి జాగ్రత్త కలిగి, వణుకు కలిగి, భయం కలిగి లోకంలో మనం జీవిస్తాం. అంతవరకు ఆ రీతిగా మనం కొనసాగుదాం. ప్రభుని ఎప్పుడు మన హృదయంలో నివసించేటట్లుగా మనం జాగ్రత్త పడతాం. ఆ రీతిగా మనం కొనసాగుదాం. దేవుడి మాటలు మన కొరకై దీవించును గాక. మనం సరి చేసుకున్నట్లు దేవుడు మనకు సహాయం చేయను గాక. ఆమేన్.
ప్రేమ గల తండ్రి, పరిశుద్ధమైన దేవ, మీ ప్రేమ బట్టి వేలాది వందనాలు స్తోత్రాలు. దేవా, మీ కృపా కనికరం దాసుని ప్రతి లేఖనాన్ని జ్ఞాపకం చేసుకుంటున్నాను తండ్రి. దేవా, నేను కీర్తన గ్రంథం నూట ముప్పై అధ్యాయం ఒకటి నుంచి నాలుగు వచనం వరకు తండ్రి, నేను అగాధ స్థలంలో ఉండి నీకు మొరపెట్టినప్పుడు ఆ మొర విన్న దేవుడు కదా ప్రభు, మీరు నాకున్నందుకు వందనాలు. ఎందుకంటే నా అర్థధ్వని ఎవరు వినలేరు, ఏ మనుషులకి అసాధ్యమైనది. అయితే తండ్రి, ఆనాడు నాయన నేను చేసిన అర్థధ్వని మీరు విన్న దేవుడిగా ఉన్నారు, అందుకే నీకు వందనాలు. అంతేకాకుండా నాయన మరి నా ప్రార్థన నేను ఆలకిస్తున్నాడు అని చెప్పి నేను ప్రభు గర్వించినప్పుడు తండ్రి, మీరు నా దోషాన్ని కూడా ప్రభు కనిపెట్టిన దేవుడు నాయన. మరి నా దోషాన్ని నేనైతే కనిపెట్టలేని దాన్ని మీరైతే ప్రభు కనిపెట్టగల దేవుడు. ఎందుకంటే అద్దంలో తండ్రి నన్ను నేను చూసుకున్నప్పుడు తండ్రి నేను ఎంతో చక్కగా ఉన్నాను అనుకుంటాను. అయితే వాక్యం అనే అద్దంలో చూసుకున్నప్పుడు ప్రభువా మరి నా ఎడల ప్రభువా మీరు అపారమైన కృపే తండ్రి, దాన్ని బట్టి వందనాలు. నీ ఎదుట ప్రభువా నిలబట్టడానికి నేను ఏపాటిదాన్ని నాయన. సుత్తి వంటి వాక్యం, అద్దం వంటి వాక్యం నాయన, అలాంటి వాక్యంలో ప్రభు నన్ను నేను చూసుకున్నప్పుడు తండ్రి నా దోషాలను ప్రభు నాయన ఎత్తి చూపిన దేవుడిగా ప్రభు మీరు నాకున్నందుకు వందనాలు స్తోత్రాలు తెలియజేస్తున్నాను. అంతేకాకుండా తండ్రి మరి నువ్వు నా ఎడల ప్రభు కేవలం తండ్రి కృపే చూపించావు. ఎన్నోసార్లు ప్రభు నన్ను నేను పరిశోధించుకోలేని దానిగా ఉన్నాను ప్రభు. అయితే తండ్రి మీరు పరీక్షించి నా ఆలోచనలో ప్రభు మీరు నాకు తోడయ్యుండి ప్రభా నాయన నీకు ఆయాసమైన అన్నిటినీ ప్రభా నాకు దూరపరిచి మీరు నా ఎడల ప్రభా కృప చూపించినందుకు నీకు వందనాలు. అంతేకాకుండా తండ్రి నా మాటల్లోనూ గర్వం ఉన్నప్పుడు తండ్రి నాయన నేను పొందుకున్న దాన్ని నా ప్రార్థన ద్వారా నేను అనుకున్నప్పుడు నిజంగానే వాటి నుంచి తీసివేసే దేవుడిగా ప్రభు మీరు ఉన్నందుకు వందనాలు. గర్వించినప్పుడు ఎప్పుడైనా సరే ప్రభు మీరు అవి తీసివేస్తానని, ఎందుకంటే వినయం గల వారి యొద్ద దీనత్వం గల మనసు గల వారి దగ్గరే ప్రభు మీరు ఉంటానని చెప్పిన దేవుడు. అయితే తండ్రి దయతో నన్ను క్షమించండి. నా గర్వపు మాటలన్నిటి నుంచి ప్రభా నన్ను దూరపరచండి ప్రభా. ఇంకా నాలో ఆయుష్కరమైన ఎన్నో ఉన్నాయి ప్రభా, ఒప్పుకుంటున్నాను తండ్రి. నాయన వాటి నుంచి నన్ను విమోచన కలగచేయమని అడుగుతున్నాను. నన్ను బట్టి కాదు తండ్రి, కేవలం నీ కృప ద్వారానే తండ్రి జ్ఞాపకం చేసుకుంటున్నాను. నన్ను నేను పరీక్షించుకుంటానికి ప్రభా నేను ఇచ్చిన ఈ వాక్యాన్ని బట్టి నీకు వందనాలు. ఆ పరీక్షల్లో కూడా ప్రభు నేను తప్పిపోయిందని నేను ఒప్పుకుంటున్నాను తండ్రి. ప్రభా నన్ను జ్ఞాపకం చేసుకోండి నాయన. మీరు ఆ పాపం నుంచి విడుదల విమోచన ఇచ్చారు కదా తండ్రి, ఆ విమోచన ద్వారానే తండ్రి ఈ రోజు ఇలా భూమి మీద బ్రతుకున్నానంటే అది కేవలం నీ కృపే తండ్రి. ఆ కృప ద్వారానే తండ్రి నువ్వు నడిపిస్తుంది తండ్రి. నీకెంతైనా వందనాలు స్తోత్రాలు తెలియజేస్తూ ప్రభా నా దోషాన్ని నా పాపాన్ని నీ ఎదుట ఒప్పుకుంటున్నాను తండ్రి.
అవన్నిటినీ ప్రభా సరిచేయడానికి నీ వాక్యాన్ని ప్రభా నేను చూస్తున్నాను తండ్రి. ఆ వాక్యంతో నన్ను సరిచేస్తూ నన్ను నడిపిస్తుంది తండ్రి. నాయన నీ బిడ్డలో నీ బిడ్డ మాట్లాడిన ప్రతి లేఖనాన్ని జ్ఞాపకం చేసుకుంటున్నాను. ఈ రాత్రికాల సమయాన్ని ప్రభా నేను ఎంత సమయం మెలకువగా ఉంటాను నాకు తెలియదు, జ్ఞాపకం చేసుకుంటున్నాను. ఎందుకంటే ఉపవాసంతో ప్రభా కన్నీటితో చేసిన ప్రతి ప్రార్థన మీరు ఆలకిస్తామన్నారు. అదే రకంగా ప్రభా నాయన ఈ దినం ఇప్పుడు ప్రభు నన్ను నడిపిస్తూ కరుణిస్తూ కృప చూపిస్తుంది. నాయనైతే ప్రభా నా శక్తి చాలదు, నా భక్తి చాలదు, నేను ఏమాత్రం అర్హురాలను కూడా కాదు, కేవలం నీ కృప మీద ఆధారపడుతూ నేను సాగిపోతున్నాను తండ్రి. జ్ఞాపకం చేసుకుంటున్నాను. మెలకువను దయచేయండి, మెలకువ కలిగిన జీవితం దయచేయండి, మెలకువ కలిగిన ప్రార్థన దయచేయండి, కన్నీటి ప్రార్థన కూడా దయచేయమని మీ కృప కళాస్తాలకి నా ప్రార్థన కూడా ఆలకించి అంగీకరించమని నా ప్రభుడు ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు నామాన్ని బట్టి స్తుతించి ప్రార్థించి వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్.